భూ తగాదాల నేపథ్యంలో సొంత అన్ననే తమ్ముడు గుణపంతో కొట్టి చంపిన ఘటన ములుగు జిల్లా వెంకటాపురం మండలం చిరుతపల్లిలో చోటు చేసుకుంది. గొంది మాధవరావు, సాంబశివరావులకు తల్లులు వేరైనా తండ్రి ఒకరే. ఇద్దరికీ సమానంగా భూమిని పంచి ఇచ్చారు. అన్నదమ్ములిద్దరికీ పెళ్లి కాకపోవడం, తమ్ముడు మద్యానికి బానిసై తరచూ భూమి విషయంలో అన్నతో గొడవ పడేవారని చెల్లి నిర్మల వివరించింది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య మళ్లీ ఘర్షణ జరగడంతో గుణపంతో తలపై కొట్టడంతో అన్న మాధవరావు అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి నిందితుడు గొంది సాంబశివరావును అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.
మొన్న నైట్ వచ్చిండు, నన్ను ఇట్ట లారీ కింద దోసి చంపుతానంటాడు తమ్ముడు, నాకు భయం అవుతుంది అని అన్నాడు. ఇక మరి ఎందుకురా గొడవలు అంటే భూమి అమ్ముకుంటానంటాడు అని అన్నాడు. సంతకం పెడతావా పెట్టవా అని బ్లాక్ మెయిల్ చేస్తాడు అని అన్నాడు. అంటే ఆయన పేరు మీద ఉన్నది ఆయన అమ్ముకుంటానంటాడు, దానికి సంతకాలు మా సంతకాలు అడుగుతానులట. అడిగితే మరి మేమన్నాం కదా అక్కైనా నేనైనా పెడతాను రా, ఆనితోటి మేము ఎట్టనైనా పెట్టిస్తాం అని చెప్పినాం. చెప్తే మరి అది ఏమనుకున్నాడో ఎట్టయిందో తెలియదు కానీ మరి ఇట్ట చేసిండు.